హాయ్ అండి, this is Venkat Goud, advocate. ఈ వీడియో ద్వారా అసలు భార్య అతన్ని మానసికంగా కానీ శారీరకంగా వేస్తే అతను పోలీస్ కేసు వేయొచ్చా అనే అంశం గురించి మాట్లాడుకుందాం. జనరల్గా భార్య భర్తని హింసిస్తే అతనికి ప్రొటెక్షన్ కింద హస్బెండ్ పోలీస్ కేసు వేయాలి. ఏదైతే section 498A ఉందో, cruelty against married women, husband పైన కానీ వాళ్ళ రిలేటివ్స్ పైన ఏ విధంగా సెక్షన్ కేసు పెడుతున్నారో పోలీస్ కేసు, అదేవిధంగా హస్బెండ్ పెట్టొచ్చా అనే దాంట్లో అటువంటి కేసులు అయితే ఏం లేదండి. అట్లా వెళ్ళినా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా పోలీసులు అంటారు, అరే ఏందన్నా నీ భార్య నేను కొడుతుందా అని చెప్పి వాళ్ళు నవ్వుతూ ఆ కేసు కూడా తీసుకోకపోయే అవకాశం ఉంటుంది. సో భార్య ద్వారా అతనికి ప్రాబ్లం ఉంది, మానసికంగా శారీరకంగా అతన్ని హింసిస్తుంది అని అన్నప్పుడు డెఫినెట్గా ఆయన క్రూయాలిటీ కింద అతను డైవర్స్ కేసుని ఫైల్ చేసుకోవచ్చు. ఆ విధంగా జనరల్గా నా దగ్గర ఒక క్లయింట్ ఉండే, పాపం అతన్ని వాళ్ళ వైఫ్ బాగా రక్కి, గోర్లతో రక్కి బాగా కేసు పెట్టడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు కంప్లైంట్ కూడా తీసుకోలేదు. సో ఈ విధంగా హస్బెండ్ వైఫ్ మానసికంగా శారీరకంగా హింసిస్తుందని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా కూడా కేసులు కట్టరు. వాళ్ళు వెళ్తే ఒకవేళ జనరల్గా భార్యాభర్తల మధ్యలో ఏదైనా ఇబ్బంది ఉంటే అతను డైవర్స్ క్రూయాలిటీ గ్రౌండ్ కింద డైవర్స్ కేసు ఫైల్ చేసుకొని ఆ గోర్లతో జరిగినటువంటి రక్కినటువంటి ఆ ఫొటోస్ని, అదేవిధంగా ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ ట్రీట్మెంట్ యొక్క రిసిప్ట్స్ని, ఫొటోస్ని కోర్టులో సమర్పించి మనం ప్రూవ్ చేసుకోగలిగితే ఆ గ్రౌండ్ కింద మనకు డైవర్స్, ఆ హస్బెండ్కి డైవర్స్ వస్తుంది. సో ఈ విధంగా అతనికి న్యాయం జరుగుతుంది. సో ఈ వీడియో ద్వారా భర్త ఒకవేళ భార్య మానసికంగా శారీరకంగా హింసిస్తే అతను ఏ కేసు వేసుకోవచ్చు అనే విషయం గురించి మాట్లాడుకున్నాం. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మరో అంశంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు నమస్కారం. Thank you.